హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎవరూ లేరా? ఒంటరి వారా? కుటుంబ సమస్యలా? తల్లిదండ్రులు లేరా? సింగిల్ పేరెంట్నా? తల్లిదండ్రులు విడిపోయారా? డబ్బులు లేవా? ఎండిపోయిన విత్తనాన్ని చూడండి, నీరు తగలగానే అది మొక్క మ్రానవుతుంది కదా. ఆ శక్తి ఎక్కడ దాగి ఉంది? తనలోనే దాగి ఉంది. నీలో కూడా అంతకంటే అద్భుతమైన శక్తి ఉంది. నీవు ఒంటరి వాడవు కాదు. బిఆర్ అంబేద్కర్ గారు పేద కుటుంబం నుంచి రాలేదా? అబ్రహాం లింకన్ గారు పేదవారే. మోడీ గారు, చిరంజీవి గారు, షారూఖ్ ఖాన్ గారు, రజనీకాంత్ గారు, Mike Tyson, Braille, Ramanujan, John Keats, Elon Musk గారు అనేక కష్టాలకు ఓర్చి ఆ స్థితికి వచ్చిన వారే. లక్ష్యాన్ని పెట్టుకో, ఆ లక్ష్యం కొరకు ప్రయత్నం చేయి. నీకు నీవే స్నేహితుడువు.